నా నా పేనానికి ఈ జగన్ ఒకడు వద్దు వద్దు అన్న మంత్రి పదవి ఇచ్చాడు. నా నా టాలెంట్కి ఏ ఎక్సైజ్ శాఖలో ఇస్తే ఉపయోగం ఉందంటే విన్నాడా? నాకే తదా తా అంటే తూరాదు. నన్ను విద్యాశాఖ మంత్రిని చేశాడు. ఏటి నాకే తలనొప్పి? కోర్టు మొట్టికాయలు వేసిన మూడు రాజధానులు అంటూ మాడు పగలు కొడతా ఉన్నాడు ఈ మనిషి. ఊరికే ఊరికే ఆ చంద్రబాబుని తిట్టమంటాడు. ఆయనదేం పోయింది? రేపు ఎన్నికల సమయంలో బయట తిరిగితే జనం కొట్టేలా ఉన్నారు. అదేది అదే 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 అదేటది సంక్షేమ పథకాలన్నీ ఇతని బాబు గారి జేబులో నుంచి ఇస్తున్నట్టు ఇతని ఏదో బిల్డప్లు. బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటాడు. ఈ తాడేపల్లి ప్యాలెస్కి 175కి 175 కావాలంట. బాబా బకాసురుడికి ఆకలి తీరేలా లేదు, చంపుకు తింటున్నాడు. ఋషికొండలను బండలను వదలడం లేదు. విశాఖను నంచుకు తింటున్నారు జఫాలు. డెవలప్మెంట్ లేదు కానీ గడప గడపకి తిరగాలంట. జనం తరిమి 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 కొడతా ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ముచ్చట్లు నేను చెప్తాను. ఉద్యోగులకు తీరే కోరికలుంటే మంచిది. జగన్ సొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేదుగా. ఈ బటన్ రాజాకి ఈ బటన్ రాజాకి ఏమీ తెలియదు. సజ్జల ఏటి చెప్తే అది తలాడించడం తప్ప. 2024 ఎన్నికల తర్వాత పార్టీ మారటం బెటరు, లేదంటే రాజకీయ సన్యాసమే.